నటుడు కాబోయే ఎంపీ సోనూసూద్ గారు ఒక గొప్ప కామెంట్ లేదంటే గొప్ప సందేశం ఇచ్చారు. ఇండిగో ఫ్లైట్లు తీవ్రంగా లేట్ అవుతున్నాయి. ఈ పరిస్థితులు వాళ్ళు అంటే ప్యాసింజర్లు అసహనం వ్యక్తం చేస్తున్న తీరు బాధాకరంగా ఉంది. ఇండిగో స్టాఫ్ వాటిని ఎదుర్కోలేక నిస్సహాయంగా మారుతున్నారు. ఆ పరిస్థితిని అది చూస్తే జాలేస్తుంది. మీరు వారి పరిస్థితుల్లో ఊహించుకొని కాస్త సంయమనం పాటించండి. నా కుటుంబ సభ్యులు కూడా లేటుగా వచ్చారు, ఐదు గంటలు లేటుగా, అర్థం చేసుకోండి పరిస్థితిని. ఆయన ఇండిగో సిబ్బంది తరపున తన బాధ్యతలాగా ఏదో ఒక సందేశం ఇచ్చారు. అంటే దీన్ని ఎంపతైజ్ చేసుకోండి ఆ పరిస్థితిలో అని అర్థం. అయ్యా సోనూసూద్ గారు, ఆ ఎంపతైజేషన్ ఏదో ఇండిగో స్టాఫ్ కూడా చేసుకుంటే పద్ధతిగా ఉండదు. ఒక రైల్వే స్టేషను బస్ స్టాండ్ అయితే లేట్ అయితే ఆ సామాన్ అక్కడ ఇసిరేసి ఇళ్ళకి పోయి వస్తారు ఆ టైంకి. ఎయిర్పోర్ట్లో అలా కాదు కదా, ఒకసారి చెక్కిన అయితే మళ్ళీ బయటకు కూడా పంపించలేని పరిస్థితి. ఒక తండ్రి పాపం, నా పాప అంటే నా కుమార్తెకి డేట్స్ వచ్చాయి, పీరియడ్స్ వచ్చాయి, రక్తస్రావం అవుతోంది, ఒక ప్యాడ్ ఇప్పించండి అని అడుగుతున్నాడు. నువ్వు పోయి ఆయన స్థితిలో ఊహించుకొని నువ్వు మాట్లాడు. ఊరికనే సలహాలు ఇవ్వటం కాదు ప్రతివాడికి. ఈ పరిస్థితిని అర్థం చేసుకోండి. గ్రౌండ్ స్టాఫ్ ఏం చేయలేకపోతున్నారు అంటే మరి ఏం చేయలేకపోతున్నారని సైలెంట్గా ఉంటే వాళ్ళు అది కూడా చేసేవాళ్ళు కాదు. మనకు తెలియదు ఏం కాదు. మన వ్యవస్థలన్నీ పెద్ద దున్నపోతు లాంటి వ్యవస్థలు, ముళ్ళుగారితో కొట్టి పొడిస్తే కానీ ముందుకు కదలవు. అట్లాంటిది మీరు ఎట్లా మాట్లాడతారు వాళ్ళ తరపున ఆలోచించండి అంటే? స్టాఫు బయటికి వెళ్ళటానికి రిక్రియేషనల్ యాక్టివిటీస్కి కానీ మరొక దానికి వాళ్ళని ఇంకా రిలీవ్ చేయడానికి కూడా ఎవడో ఒకడు ఉండి ఉండొచ్చు. బట్ ఈ ప్రయాణికులు ఒక పెళ్ళికి వెళ్ళాల్సిన వాళ్ళు, పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు, ఉద్యోగంలో చేరేవాళ్ళు. అమెరికాలో ఒక లేడీ అయితే, ఒక తెలుగు మహిళ దుబాయ్లో ఉన్నటువంటి తన కూతుర్ని అక్కడ ఏదో ఇబ్బంది వస్తే అది చక్కబెట్టి రావడానికి వెళ్తుంది. ఆమె ఇరవై నాలుగు గంటల నుంచే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉంది. ఆమె ప్లేస్లో మిమ్మల్ని మీరు ఊహించుకోండి, ఊహించుకొని మాట్లాడండి. ఏమీ లేకుండా మీలాగా గౌతమ బుద్ధుడిలాగా స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళగలిగినటువంటి అవకాశం ఉన్న మీరు ఇలా సాధారణ ప్యాసింజర్ల గురించి అంటే మీరేం తప్పు మాట్లాడలేదు, కానీ అది కరెక్ట్ కాదు. సందేశాలు ఇవ్వకండి. సందేశాలు ఇస్తే ఏంటంటే ఇలానే రివర్స్ అవుతాయి మీరు.